Hi friends, welcome to our channel. ఈ రోజు అయితే కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందామండి. ఈ రోజు ఎపిసోడ్ చాలా చాలా బాగుందండి. సో వీడియో మొత్తం చూడండి, అప్పుడే మీకు స్టోరీ అర్థమవుతుంది. ఇకపోతే మీలో మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ చేసుకోగలరు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దీప మల్లెపూలతో అందంగా బాబాని రాసింది. ఇక అది చదవమని కార్తీక్ చెప్తుంది. అప్పుడు కార్తీక్ నువ్వే చదవచ్చు కదా అంటాడు. ఇక దీప చెప్పడానికి రాశాను కదా, మీరే చదవచ్చు కదా అంటూ సిగ్గుపడుతుంది. ఇక కార్తీక్ చదవడానికి అంత సిగ్గుపడితే మరి పలకడానికి ఇంకెంత సిగ్గు అంటాడు. ఇక దీప పిలవాలి అంటే ఏదోలా ఉంది అంటుంది. అప్పుడు కార్తీక్ కొత్తలో అలాగే ఉంటుంది. అయినా ఓ రెండు మూడు సార్లు పిలిస్తే అదే అలవాటైపోతుంది. అయినా నేను నీ మేనత్త కొడుకుని, నీ బావని, ఆ పిలుపు కోసం నేను ఎదురు చూస్తున్నప్పుడు ఇక ఆ పిలుపుని నీ గొంతులోనే ఎందుకు ఆపేస్తున్నావు? నన్ను ప్రేమగా బావ అని పిలువు దీప, మనసారా వింటారు అంటాడు. ఇక దీప బావా అంటూ ప్రేమగా పిలుస్తుంది. ఆ పిలుపు వినగానే కార్తీక్ కళ్ళలో కన్నీళ్లు వస్తాయి. ఇక కార్తీక్ మళ్ళీ బావా అని పిలవమని చెప్తాడు. దాంతో దీప మళ్ళీ బావా అని పిలుస్తుంది. ఇక ఆ పిలుపు వినగానే కార్తీక్ కళ్ళలో ఆనంద బాష్పాలు వస్తాయి. అదేనండి కన్నీళ్ళు వస్తాయి. అది చూసిన దీప ఏంటండి ఆ కన్నీళ్ళు అంటుంది. అప్పుడు కార్తీక్ జ్యోత్స్న నన్ను లక్ష సార్లు పిలిచింది, కానీ నాకు ఏమనిపించలేదు. ఆ పిలుపు ఒట్టి పిలుపులాగానే అనిపించింది. కానీ నువ్వు పిలిస్తే చాలా సంతోషంగా ఉంది. ఇదే బంధం, రక్త సంబంధం. జ్యోత్స్న బావా అని పిలిస్తే ఆ పిలుపు చెవులకి మాత్రమే వినిపించేది. కానీ నువ్వు బావా అని పిలిస్తే నా గుండెకి తగులుతుంది. ఇంతే ప్రేమతో ఎప్పుడు కూడా ఇలాగే పిలువు దీప, వినడానికి చాలా చాలా బాగుంది. ఆ రోజు కోనేటిలో నువ్వు నన్ను కాపాడినప్పుడు మనం బావ మరదలం అని తెలిసి ఉంటే ఎంత బాగుండదు కదా. ఇప్పుడు ఈ బావకి ఒక మాటిస్తావా మరదలా అంటాడు కార్తీక్. ఇక దీప ఏంటి బావా అంటుంది. అప్పుడు కార్తీక్ మనం కోనేటి దగ్గర కలిసి ఉన్నప్పుడు ఎలా ఉండేవాళ్ళమో ఇప్పుడు కూడా అలాగే ఉందాం. ఆ వయసులో ఉన్నప్పుడు ఎలా ఉన్నామో ఇప్పుడు కూడా అలాగే ఉందాం. అందరికీ మనం పెద్దోళ్ళమే, కానీ మనకి మాత్రం చిన్న పిల్లలం, సరేనా అంటాడు కార్తీక్. ఇక దీప నీ ఇష్టం బావా అంటుంది. ఇక కార్తీక్ బావా అన్న పిలుపుతోనే ప్రాణం పోసావు మరదలా, ఎవరేమైనా సరే ఏదైనా అనుకొని మనం మాత్రం ఇలాగే ఉందాం. అయినా నీ పుట్టినరోజుకి నీకు గాజులు గిఫ్ట్గా ఇచ్చాను, కానీ నువ్వు బావా అన్న పిలుపుని నాకు రిటర్న్ గిఫ్ట్గా ఇచ్చావు. ఇది చాలు మరదలా, మర్చిపోలేని బహుమతినిచ్చావు అంటూ ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉంటారు. తర్వాత పారిజాతం కార్తీక్ చెప్పినట్టు ఎందుకు తలాడించావే అంటూ కోపం చేస్తుంది జ్యోత్స్నని. ఇక జ్యోత్స్న కార్తీక్ తీసిన వీడియో గురించి అయితే చెప్తుంది. అప్పుడు పారిజాతం నువ్వు చాలా పెద్ద తప్పు చేశావే, దీపకి రక్తం మీ అమ్మ ఇచ్చేలా చేశావు. రెండవది అగ్రిమెంట్ మీద మీ బావ చేత సంతకం పెట్టించుకున్నావు. అది అగ్రిమెంట్ లేదే, నీ తలరాతలో ఉంది. జరిగిన దానికి మీ అమ్మ ఎంత కోపంగా ఉందో మీ తాత కూడా అంతే కోపంగా ఉన్నాడు. సరే కానీ మీ అమ్మ నీతో ఏమైనా చెప్పిందా అంటుంది పారిజాతం. ఇక జ్యోత్స్న తర్వాత మాట్లాడుకుందాం అని చెప్పింది అంటుంది. అప్పుడు పారిజాతం నేను ఎందుకు ఇంత చెప్తున్నానో ఇప్పుడైనా విను, ఎంతైనా సీనియర్ సీనియరే, నువ్వు చిన్న బాతు పిల్లవి, అయినా వేషాలు వేయకుండా వాళ్ళు అడిగిన దానికి సమాధానాలు రెడీగా పెట్టుకో. దీపని మీ అమ్మ తిట్టిందని సంబరపడకు, ఎంత తిట్టినా కూడా అది పట్టించుకోదే అని చెప్తుంది. దీపకి తనే అసలైన వారసురాలు అని తెలిసిపోయిందేమో, అందుకే ఇలా చేసిందేమో. ముందు ఆ దాసు ఎక్కడున్నాడో తెలుసుకుని ఆ దాసును చంపేయాలి అని జ్యోత్స్న బలంగా అనుకుంటుంది. తర్వాత దశరథ సుమిత్రని హాస్పిటల్లో చెకప్ చేయించి ఇంటికి తీసుకుని వస్తాడు. ఇక సుమిత్ర పారిజాతం ఇద్దరు కూడా ఏమైంది అంటూ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడు దశరథ ఎలాంటి ప్రాబ్లం లేదు, కానీ నిలబడి పనులు చేయడం మానేసి ఓ రెండు మూడు రోజులు పూర్తిగా రెస్ట్ తీసుకోమని చెప్పారు అని చెప్తాడు. ఇక జ్యోత్స్న మమ్మీ పక్కన కూర్చొని సారీ మమ్మీ, ఇదంతా నా వల్లే జరిగింది అని చెప్తుంది. ఇక సుమిత్ర చాలా కోపంగా ఉంటుంది. చాలు, నువ్వు నాకు ఇచ్చిన బహుమతి చాలా బాగుంది. అసలు ఎవరి దీప? దీపకి నేను కేక్ పెట్టి విష్ చేయాలని నువ్వు కోరుకోవడం ఏంటి? అసలు నీది మంచితనం అనుకోవాలా లేక వెర్రితనం అనుకోవాలో నాకు అర్థం కావడం లేదే. అసలు అప్పుడు నిన్ను తిట్టాలి అనుకున్నాను, కానీ దీప ముందు నిన్ను తిట్టడం ఇష్టం లేక ఊరుకున్నాను. ఈరోజు కూడా నిన్ను తిట్టాలి అనుకున్నాను, కానీ ఈరోజు నీ పుట్టినరోజు, అంటే మీ అమ్మ నాన్నలుగా మేము పుట్టినరోజు, ఇది మన కుటుంబానికి మాత్రమే సొంతమైన సంతోషం. మరి దీంట్లో దీప ఎలా భాగస్వామి అవుతుంది? అయినా మీరంతా నా కంటికి మనుషులాగానే కనిపించారు, కానీ అది మాత్రం నా కంటికి హంతకురాలుగా కనిపించింది. అలాంటి దానికి నువ్వు ఎందుకు సపోర్ట్ చేస్తున్నావో నాకు అర్థం కావడం లేదు అంటుంది సుమిత్ర. ఇక అప్పుడే శివనారాయణ వచ్చి జ్యోత్స్న ఇలా చేయడం వెనుక ఆ కార్తీక్ గడి ప్రమేయం ఉంది అని నాకు అర్థమవుతుంది అని చెప్తాడు. ఇక దశరథ అవునానా, మన మీద జ్యోత్స్నకి చాలా ప్రేమ ఉంది, మీరు అన్నట్టుగా దీని వెనుక కార్తీక్ గడి ప్రమేయం ఉండే ఉండొచ్చు. ఏం జ్యోత్స్న ఉందా లేదా అంటూ విటకారం చేస్తాడు. ఇక జ్యోత్స్న ఏం చెప్పాలో అర్థం కాక చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. కానీ శివనారాయణ వద్దని చెప్తాడు. తర్వాత దశరథ సుమిత్రని తన గదిలోకి అయితే తీసుకుని వెళ్తాడు. ఇక జ్యోత్స్న తాతయ్యకి thanks చెప్తుంది, మీరైనా నన్ను అర్థం చేసుకున్నారు అంటుంది. ఇక శివనారాయణ నువ్వు నా ఒక్కగానొక మనవరాలివి, మీ నానమ్మ బ్రతికి ఉంటే తన పేరు పెట్టుకున్న నిన్ను చూసి చాలా గర్వపడేది అంటాడు. ఇక తను కూడా లోపలికైతే వెళ్ళిపోతాడు. ఇక సుమిత్రకి దీపపై చాలా కోపంగా ఉంది అని అర్థం చేసుకుంటుంది జ్యోత్స్న. మరోవైపు కావేరి తన అల్లుడి కోసం టిఫిన్ తీసుకుని వస్తుంది. కానీ కాశీ ఒక పది నిమిషాలు ఉండండి అత్తయ్య అంటూ వర్క్లో బిజీగా ఉంటాడు. ఇది చూసిన శ్రీకర్ కావేరిని కోపం చేశాడు. ఎందుకంటే కూతురు అన్న అల్లుడు అన్న తనకి ఇష్టం లేదు కాబట్టి. ఇక కాశీ మామయ్య గారు మీరు టిఫిన్ చేశారా అంటాడు అమాయకంగా. అప్పుడు శ్రీకర్ ఎవరో నాకు పెట్టేది, నీకంటే అల్లుడు గారు తినండి అంటూ ప్రేమగా పెడతారు, కానీ నాకంటే ఎవరు లేరురా ఏక నిరంజన్ అంటాడు విటుకరంగా. ఇక కాశీ అదేంటి మామయ్య నీకు మేమంతా ఉన్నాం కదా అంటాడు. ఇక శ్రీకర్ నా మీద జాలి చూపించకురా అంటాడు. ఇక స్వప్న కాశీని తీసుకుని వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతానని చెప్తుంది. ఇక ఎందుకంటే తండ్రి పోరు భరించలేక. అప్పుడు కావేరి కూడా వాళ్ళతో పాటు వెళ్ళిపోతానని చెప్తుంది. ఇక ఎక్కడికి వెళ్తావే అంటాడు శ్రీకర్. అప్పుడు కావేరి వీళ్ళు ఎక్కడ ఉంటే నేను కూడా అక్కడే ఉంటాను, ఉండమంటావా వెళ్ళమంటావా అంటూ కోపం చేస్తుంది. ఇక శ్రీకర్ కొడుకేమో వాళ్ళ అమ్మని మార్చేశాడు, ఇక అల్లుడేమో ఈ అత్తని మార్చేశాడు, ఇక నువ్వు అది లేకపోతే నలుగురు నన్ను తిడతారే, అందుకే ఇక్కడ ఉండండి అని చెప్తాడు. ఇదేనంటే మరోవైపు అనసూయ శౌర్యకి జడ వేస్తూ ఉంటుంది. ఇక నానమ్మ మనవరాలు ఇద్దరు కూడా సరదాగా ఆట పట్టించుకుంటూ ఉంటారు. అప్పుడు శౌర్య కోపంగా అనసూయ అంటూ పేరు పెట్టి పిలుస్తుంది. ఇక కార్తీక్ వచ్చి ఏంటి రౌడీ అలా పేరు పెట్టి పిలవకూడదు అని చెప్తాడు. ఇక కార్తీక్ కూడా దీపనైతే పిలుస్తాడు. అప్పుడు దీప బావా వస్తున్నాను అంటూ వస్తుంది. ఇక బావా అన్న పిలుపు వినగానే అందరూ కూడా షాక్ అయిపోతారు. అప్పుడు శౌర్య ఏంటి మమ్మీ నువ్వు ఇప్పుడు బావాని పిలిచావు అంటుంది. ఇక ఇదే మాట అనసూయ కూడా అడుగుతుంది. అప్పుడు కార్తీక్ బావాని పిలిచింది, పిలిస్తే తప్పేంటి అంటాడు. ఏదేమైనా తన బావని బావాని పిలిచిందండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ మర్చిపోకూడదు. Thanks for watching.